ఏదో చేస్తున్నారు పొయ్యి కాడ కూర్చొని.
హాయ్ అండి, అందరికీ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము చాలా బాగున్నామండి. ఈరోజు అయితే పనికి వెళ్ళలేదు వెళ్ళలేదని చెప్పేసి అయితే ఇంకా అత్తమ్మ కాకరకాయ కూర చేయమ కారం చేయమని చెప్పేసి అయితే నేను మా అమ్మ కాకరకాయ కారం చేస్తున్నాము. సరే అటు చేసేదాని అయితే మా అమ్మ నేను ఇద్దరు చూపిస్తా చూడండి. ఇదే
ఒకటేసుగా పిండి పిండి చేసింది.
ఏత్తా ఇటు చూడండి ఇద్దరు వేసేటప్పుడు దానం నువ్వు ఇద్దరు ఒకసారి వేయండి. ఇటు చూడండి ఇద్దరు
ఉండు.
వేయండి దాంట్లో ఏత్తా చూడండి. సరేనండి, ఇంకా అలా వేపితే నూనె అనేది తక్కువ పట్టింది అనమాట. మేము ఆ బాణీ మీద ఎక్కువ చేస్తూ ఉంటాము. అదేంది పాలు పెడితే కలాకాని చేద్దాం అనుకున్నాం కానీ అండి అందరూ జలుబు చేసింది. ఇంకా పంచదార తీపి ఎవరు తినారైతే స్వీట్ అనేది చేయట్లేదు. ఇంకా ఒకళ్ళు చేస్తే ఇంకా అందరూ చేస్తుందని చెప్పి చేయట్లేదు అనమాట. లేకపోతే ఎప్పుడో చేసేవాళ్ళమే.
ఆ విత్తనాలు కడిగా
ఇప్పుడు ఏం చేయాలి దానమ్మా? ఆ కారమే
ఇవి కొద్దిగా బాగా ఏగ నాకు నూనె వేసుకోవాలి.
పోయి
ఏదా
అయ్యింది ఒత్తి చెప్తున్నారు. అట్ట వేపితే
బాగా చూస్తా ఉండరు.
ఆహా చెప్పు ఏమైంది వేగితే
నీరంతా లాగిద్ది మ్యా, లాగినాక నూనె తక్కువ పట్టింది.
నీరంతా లాగి తక్కువ పెట్టిద్దా? అప్పుడు ఇంత ఏం చేసేది నువ్వు? అందరు ఇంతేనా?
అందరితో నాకు ఎట్నే చేస్తాను,
పంచ్ పంచ్ పరమానందకే పంచ్ అదిగోండి అందరు ఇంతేనా?
అందరితో నాకు ఎట్నే చేస్తాను.
పంచ్ పంచ్ పరమానందకే పంచ్ అదిగోండి. నీరు పోయింది అనుకుంటే మా నాయన పిండి చూపిస్తుంది. ఆ నీరు కూడా ఉండకూడదంట, ముక్క బాగా వడబడిపోవాలన్నమాట. అంటే నీరు ఉండటం వల్ల ఆయిల్ ఎక్కువ పీల్చుకునిద్దంట. దీంట్లో కారం కూడా నూరా మరి? ఇది ఏపుతా ఉంటే నేనేమో గొడ్లు మడతేస్తా పక్క.
పిల్లలు మ్యా,
పిల్ల ఇంట్లో బయటికి తెచ్చదా?
పోవే పిల్లలు పోబా.
తెత్తా ఉండు.
బయట బయట పండు.
మా అమ్మ ఏం చేస్తుందో చూద్దాం. మా అమ్మాయి ఓ తొలిగోడు ఓ చేతనా అయితే ఎత్తుకుని వచ్చి ఇంక్కడ వేసి గొడ్లు మడత వేసుకోవాలి. జిప్పు లేదండి, ఇంకా అదైతే జిప్పు వేయించాను, ఇప్పుడు చూపిస్తాను. స్టీల్ వేసాడు మా అన్న. ఇదిగోండి కాకరకాయలు చూసారా ఏ విధంగా ఫ్రై అవుతున్నాయో. కొంచెం ఆయిల్ చూసారా, మనమైతే చాలా ఆయిల్ వేయాలా. ఈ ఆయిల్ అనేది మళ్ళీ ముక్కలకు పట్టినాక తర్వాత బాగా ఫ్రై అయినాక ఆయిల్ అంతా సపరేట్ అయిద్దండి. ఇంకా ఆయిల్ కూడా మరింత పట్టదు మా నాయనమ్మ. కొంచెంతోనే చూడండి ఎట్లా ఫ్రై చేసిందో. తర్వాత చూపిస్తాను. ఇంకా ఆయిల్ కూడా వేయాలి. ఈ ఆయిల్ తోటే పొడి పొడిలాడుతూ బాగా సరిపోయింది కాకరకాయ కారం.
సరేనండి, ఇప్పుడు మామూలుగా అయితే ఇంక నైట్ మా అమ్మ కాలువకి వెళ్ళి దమ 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 బాతే జిప్పు పోయింది. ఇంకా జిప్పు పోతే ఇవాళ జిప్పు వేపించా. స్టీల్ దాని ఏది ఇది
ఇది కుక్కిలు కుక్కిలు
స్టీల్ ఇరవై రూపాయలు అంట. ఇదేమో ప్లాస్టిక్ ఇరిగిపోయింది. ఇది స్టీల్ వేసేలేకి ఇరవై రూపాయలు తీసుకున్నారు దీనికి.
పండే పండే ఇదేనా?
ఇదిగో
సరేనండి, నేనైతే ఇప్పుడు కొత్తగా చేయటం అనమాట. నేను ఇంకా చాలామంది ఉన్నారు కదా ఇంట్లో, ఇంకా అటు చేస్తే మామూలుగా చేస్తే నాకు ఎక్కువ నూనె పట్టిద్ది అని చెప్పేసి మధ్య తరగతి వాళ్ళు ఎక్కువ ఉంటారు కదా, వాళ్ళకి ఆయిల్ ఎక్కువ వాడతారు.
మధ్య తరగతి వాళ్ళు మధ్య తరగతి వాళ్ళు ఉంటారు కదా, ఆయిల్ ఎక్కువ కట్ కట్
మేమేందంటే కొత్తగా చేయటం కదా. సరే, నేనైతే ఇప్పుడు కొత్తగా చేయటం అనమాట. ఇంకా మధ్య తరగతి వాడి కుటుంబం ఉండిద్ది కదా, వాళ్ళు నూనె అయిపోయిద్ది అని చెప్పేసి అయితే చెట్లు ఉన్నాయన్నా కానీ చేసుకోరు. ఇంక నేనైతే ఇలా కొత్తగా చేయటం కదా, ఎట్ చేయాలి అమ్మమ్మ అంటే నేను చెబుతాను రామ్మ అంది, నేర్చుకో నేను చెబుతాను అని అంది. సరే పామమ్మ అని చెప్పేసి అయితే మా అమ్మమ్మని మా అమ్మ నేనే మా అమ్మ నేను ఇద్దరం చేసుకుంటున్నాం. అది మా అమ్మ అయితే అడిగుతుంది. ఇంకా మేమిద్దరం చేస్తున్నాం. ముందు ప్రాసెస్ అయితే మీకు చూపించాం కదా, ఇంకా కారం వేసేది అయితే కూడా మీకు చూపిస్తాము. మా ఊరినైతే నూనెతోటి మన కారం రెడీ అయిపోయిద్ది, బాగా రుచిగా ఉండిద్ది అనమాట. తింటుంటే బాగుండిద్ది, ఉడుకుడుకు అన్నంలోనైనా దేంట్లో అయినా కానీ తింటుంటే సూపర్గా ఉండిద్ది. అదిగో ఇట్టయితే తక్కువ నూనె పట్టిద్ది అంట. మా అమ్మ చేసేది ఎట్నైనా అంట నాకు చెప్పింది. ఎట్ చేస్తారా అమ్మ అంటే నేను చూపిస్తాను నేర్చుకుని రా అమ్మ అంది. సరేనమ్మ అని చెప్పేసి అయితే వచ్చాను. అందుకండి ఇంకా ఏగాల, ఇంకా ఏగాలంట.
Bye bye.
Hi చెప్పు అమ్మమ్మ.
హాయ్.
అయ్యగాండి ఒక పక్క మా కో మా వదినలు కోళ్ళు అయితే చూడు ఒకటి ఆడుకుంటున్నాయి. మా బాతుదిగా దాని కింద ఉంది, ఆ కాకరకాయ చెట్టు కింద. అది ఈ పూల చెట్టు, బొప్పచ్చికాయ చెట్టు, అది మా అత్తోళ్ళ ఇల్లు, ఇది మా చిన్నత్తోళ్ళ ఇల్లు. ఇక మా స్థలం అది, ఇక మా పొలాలు చూశారు కదండి. ఇంకా తర్వాత చేసే ప్రాసెస్ అయితే మీకు చూపిస్తాను చూడండి. మన కాకరకాయ ఫ్రై అయిపోతుంది. అదిగో కొద్దిగా మధ్యలో చుట్టూరు కొద్దిగా చూడండి, అది కొద్దిగా ఏగాల, అది కూడా వేగితే ఇంకా కారం కూడా కారం కూడా నూరుకున్నాం. ఇంకా కారం కూడా వేసుకుంటే ఇంకా మన కాకరకాయ ఫ్రై రెడీ అయిపోయింది. ఏం చేస్తున్నావు వదిన?
గోడ్లు వాడతేస్తున్నా చూడండి ఎన్ని గుడ్లు పడ్డాయో.
చూడండి అసలు రెండు బొచ్చులు గుడ్ల బండి, ఆ స్టీల్ బొచ్చులు రెండు గుడ్ల బొచ్చులు బండి, రెండు గుడ్ల బొచ్చులు పడి అంట్లు గొడ్లు అసలు మా అత్త ఉతకలేకపోయింది.
మా అమ్మ ఉతికి పొద్దున పొద్దున మా అమ్మ అంట్లు గుడ్లు, మా వదిన అన్నం కూర అన్నం కూర వండింది. ఇప్పుడైతే ఇంక నేను గుడ్ల మడతేసి ఇంక నీళ్ళు కాబెట్టుకుంటే ఇంక మా వదిన కసు గుడిచి అంట్లు తోమితే ఇంక పని అయిపోయింది.
మా అత్త వచ్చేలేక ఇంకా అన్నం కానీ కూర కానీ ఏమన్నా వండాలంటే
రెస్ట్ అనమాట. పాపం పొద్దున మా అమ్మ బోగ కూడా తినకుండా పనికి వెళ్ళిందండి. చాలా లేట్ అయిందనమాట. మా బుడ్డమ్మ
నేను ఒక నేను ఒక పని చేశానండి. ఆ పని ఏంటంటే నేను పనికి పోదలుచుకున్నాను, మళ్ళీ తీరా రెడీ అయి పో పోదాం అనుకుని లేక మళ్ళీ పోననుకున్నాను.
మంచిగుడ్డ
పోలేను, బయలుదేరాం కానీ లాస్ట్కు పోలేదు.
మంచిగుడ్డ.
జలుబు చేసినట్టు ఉందిలే వదిన నేను పోనని లేకి సరేలే అని ఇంకా మా నేను ఆ మాట చెప్పినట్టయితే మా అత్త వెళ్ళేది. నేను నేను ఇంకా ఆ మాట చెప్పకపోయేలేకి ఇంకా మా అత్త పాపం అన్నం తినకుండా పోయింది.
ఎందుకు తర్వాత
అదిగా అండి, అది చూడు మన కాకరకాయ ఫ్రై రెడీ అయిపోయింది. కారం కూడా వేస్తున్నాం. సరేనండి, నేనైతే ఫస్ట్ టైం కదా కాకరకాయ ఫ్రై చేయటం, ఇంకంతకని చెప్పేసి అయితే ఫస్ట్ టైం చేశాను.
సరేనండి సరే.
మాడి బొగ్గులు అయిపోయినాయి. నేను ఇంకా ఇప్పుడే కదా చేయటం, ఇంకా ఎట్ట చేస్తారనేది ఒకసారి మీరు కామెంట్ పెట్టండి, మిమ్మల్ని చూసి నేర్చుకుంటాను మీరు ఎలా చేసేది అనేది అయితే. ఇంకా ఇంకా ఫస్ట్ టైం చేయటం అనేది లేక ఇంకా కాకరకాయ కారం బొగ్గు అయిపోయింది, కొద్దిగా మాడినట్టుంది. ఇంక ఈసారి మీరు ఎలా చేస్తారో చెప్పండి, కామెంట్ చేయండి.
ఫస్ట్ టైం అయ్యేసరికి మాడిపోయిందండి. నేను కూడా ఒకసారి ఇంత ట్రై చేసి తింటే మాడిపోయింది. మా నాయనమ్మ చిన్న పని మీద అటు వెళ్ళింది. ఇంకా మసిగుడ్డ కావాలని ఇంకా మా వదిన నేనేం గుడ్డలు మడత వేసుకుంటే మా వదిన సెల్లు పట్టుకుంటూ ఉండాలి. అవి బాగా బొగ్గులు అయిపోయినాయి. మా వదిన చూసుకోలేదు, ఇంకా ఏగాలేమో అనుకుంది. కాకపోతే మా నాయనమ్మ వచ్చేసి తీసింది అనమాట. లేకపోతే ఇంకా బొగ్గులు అయ్యాయి. ఏదో చేసిన పా తప్పదు కదండి, ఆయిల్ వేస్ట్గా కారం ఉప్పు వేస్ట్గా ఎందుకని అయితే ఇంకా ఎలానే ఇంకా చేసుకొని తినాలా తప్పదు. ఇంకా చెట్టుకు కాసిన నేను పడేయకూడదు కదా, నూనె కారం అయ్యే వరకు రావట్లేదు కదా, అందుకని చెప్పేసి అయితే సగం మాని ఒకటి తీసేసి లాస్ట్లో మంచిగున్న ఒకటికి కాకరకాయ ఎప్పుడైతే చేసామండి. ఇంక మా వదిన అయితే అడుగుతా ఉందిగా, ఏంది వదిన అడుగు, మీరు ఎలా చేస్తారో కామెంట్ చేయండి అని.
మీరు ఎలా చేసిందైతే కామెంట్ పెట్టండి, మిమ్మల్ని చూసి నేను నేర్చుకుంటాను.
కొంతమంది చాలా ఫస్ట్ టైం ఇలా ట్రై చేస్తూ ఉంటారు కదా, రాదండి. ఇంకా ఫస్ట్ టైం ట్రై చేసేసరికి ఇలా అయింది. మీరు ఎంతమంది చేశారనేది కామెంట్ చేయండి మర్చిపోకుండా. మా వదిన అలానే ట్రై చేసిద్ది వీడియోలో.
కారగా కారం అయితే లాస్ట్కి రెడీ అయిందండి. ఇంక దాంట్లో కూడా తీసి మొత్తం కలుపుకున్నాం. అదిగోండి మా వదిన అయితే కలిపేస్తుంది. కట్టెల పొయ్యి మీద చేయటం కూడా ఇంక అయిపోయింది అనమాట.
మా బుడ్డామా బుడ్డామా ఓ బుడ్డామా ఓ బుడ్డామా అర్రే అప్పుడే నిద్రపోయింది.
అండి వచ్చి రాని కార కారం అయితే చేశాను కదండి. ఇంకా ఎట చేసారైతే మీరు కామెంట్ పెట్టి చూపించండి, మిమ్మల్ని చూసి నేను నేర్చుకుంటాను. ఇంకా వీడియో అంతేను. ఇంకా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నచ్చినట్టయితే బాయ్ బాయ్. తర్వాత కొత్త వీడియోలో కలుద్దాం.